ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గం అంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే పిఠాపురం నియోజకవర్గం. అయితే పిఠాపురం నియోజకవర్గంలో పదేళ్ల నుంచి అపరిష్కృతంగా ఉన్న ఒక సమస్యని పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల హామీలో ఇవ్వడం జరిగింది. దానిని ఈరోజు ఆచరణలో పెట్టే విధంగా ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది. దానికి పిఠాపురం సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి యు కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో స్పెషల్ ఎకనామిక్ జోన్ గా నియమించినటువంటి అక్కడ రైతులు వాళ్ళు అక్కడ ఏర్పడే ఫ్యాక్టరీలకి లేదా మిగతా వాటికి వాళ్ళ యొక్క పొలాలను ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అక్కడ కొన్ని కంపెనీలు నిర్మించకపోవడంతో మళ్ళీ వాళ్ళ భూములను అలాగే వాళ్ళకి అవార్డు భూములు ఏవైతే ఉన్నాయో వాళ్ళని తిరిగి ఇచ్చేసే క్రమంలో అవి ఎటు కాకుండా వాళ్ళు అమ్ముకోలేక, అదే విధంగా వాటి మీద లోన్లు తెచ్చుకోలేక, వాటిని ఏమీ చేసుకోలేని పరిస్థితుల్లో బాధపడుతున్న రైతులకు నేనున్నాను అంటూ భరోసా ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రైతుల పాలిట దేవుడయ్యాడని చెప్పవచ్చు పవన్ కళ్యాణ్ గారు. అక్కడ యు కొత్తపల్లి మండలం, తొండంగి మండలంలో నివసిస్తున్నటువంటి రైతులందరూ ఎవరైతే ఈ స్పెషల్ ఎకనామిక్ జోన్ పరిధిలోకి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా నిన్న కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పవచ్చు. సుమారు రెండు వేల నూట ఎనభై ఎకరాల భూమిని తిరిగి ఎవరైతే ఆ రైతులు ఉన్నారో అవార్డు భూములు వాటిని తిరిగి రైతుల పేరిట మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా నిన్న జీవో పాస్ చేయడం జరిగింది. అది కూడా వారికి ఎటువంటి ఆ డబ్బులు కూడా తీసుకోకుండా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేకుండా, పన్నులన్నీ మినహాయించి కేవలం ఉచితంగానే ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియను కూడా పూర్తి చేయమని చెప్పి కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని చెప్పవచ్చు. దీనివల్ల అక్కడ ఈ ఎస్ఈజెడ్ పరిధిలో నివసిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రావివారి పోడులో ఉన్నటువంటి రైతులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి క్షీరాభిషేకం చేశారు. వారు అమితానందంలో పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేసి తమ తమ యొక్క ఆనందాన్ని పవన్ కళ్యాణ్ గారి పట్ల వారు చూపించే ప్రేమని, కృతజ్ఞతను ఈ విధంగా తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారికి నిన్న ఈ జీవో వచ్చిన వెంటనే ఆయనకి పాలాభిషేకం చేసి ఆయన రుణం తీర్చుకున్నారు అని చెప్పవచ్చు. రైతులైతే వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. పెళ్లి చేద్దారనుకున్న వాళ్ళు వాళ్ళ పొలం అమ్ముకుని పెళ్లి చేయాలనే ఆలోచన ఉన్నా చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకు లబ్ధి చేకూరేలా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లడంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే దాని పట్ల సానుకూలంగా స్పందించి ఆ సమస్యకు పరిష్కరించే దిశగా నిన్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రెవెన్యూ శాఖ జీవో పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎటువంటి ఆ ఫీజులు కానీ ఎటువంటి ఆ రిజిస్ట్రేషన్ ఛార్జీలు కానీ తీసుకోవద్దు, కేవలం వాటిని ఉచితంగానే చేయమని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండు వేల నూట ఎనభై ఎకరాలు మళ్ళీ తిరిగి ఈ పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకు కూడా వారికే చెందేటట్లుగా ఈ జీవో ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంతో పవన్ కళ్యాణ్ గారికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు, పాలాభిషేకం చేశారు. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఏది తీసుకున్న ప్రజా శ్రేయస్సు కోసం ప్రతి సమస్యను ఆయన వింటున్నారు, ప్రతి సమస్యను కూడా పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రతిదీ కూడా పిఠాపురం అభివృద్ధి కోసం, అదేవిధంగా పిఠాపురం ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఎన్నో ఏళ్ల సమస్యను పరిష్కరించిందని చెప్పవచ్చు. ఇది సుమారు పదేళ్ల క్రితం నుంచి ఉన్నటువంటి సమస్య. ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి, అయినప్పటికీ కూడా వాళ్ళ సమస్యకు సరైన పరిష్కారం దక్కలేదు. చాలా మంది మా సమస్యకు పరిష్కారం చూపిస్తారేమో అనే ఆశతో ఎదురు చూశారు. ఈ రోజు మొత్తం ప్రతి రైతుకు కూడా వాళ్ళ కన్నీళ్లు తుడిచి వారికి ఆనంద బాష్పాలు వచ్చే విధంగా, వాళ్ళ కుటుంబాల్లో సంతోషంతో దీపావళి పండుగను జరుపుకునే విధంగా ఈ రోజు ఈ జీవో అనేది నిజంగా ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ, హర్షించదగ్గ విషయం. సో ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు రైతులు పాలాభిషేకం చేసి వారి యొక్క కృతజ్ఞతను తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ఆయన పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి ముందడుగులు వేస్తారని ఆశిస్తూ కెమెరామెన్ రాజుతో శ్రీనివాస్, సుమన్ టీవీ.
అందరికీ నమస్కారం. ఈవేళ చాలా శుభదినం. ఎందుకంటే ఈ సజ్జ రైతుల యొక్క బాధలు కావచ్చు, వీళ్ళ కష్టాలు కావచ్చు, దశాబ్దాల పోరాటం ఇది. రెండు దశాబ్దాలుగా అపరిష్కృతం కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి. అందులో ఒక సమస్య ఏమిటంటే, దశాబ్దం క్రితం సజ్జ భూములు కాకుండా వదిలేసి ఇరవై రెండు వందల ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను ఇంకా పదకొండు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికి వచ్చింది. తర్వాత వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని అనేక సార్లు సార్ దృష్టికి తీసుకెళ్ళిన దరిమిలా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నేతృత్వంలోనూ మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఇవాళ ఈ జీవో రిలీజ్ అవడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక మేజర్ సమస్య. మీరు అనేక పర్యాయాలు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళటం వెళ్ళింది.
మా వివాహ టైంలో కానీ ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మాకు ఉపశమనం కలిగించాలి. ఇది గత రెండు మూడు సంవత్సరాలుగా అంటే ఎలక్షన్ ముందు వరకు అయ్యింది. తర్వాత సాఫ్ట్వేర్ మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి మొత్తం రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. దీన్ని చేసిన తర్వాత కొత్త కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక దఫాలుగా మన సార్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. ఈ అంతిమంగా గత రెండు మూడు నెలలుగా కూడా జీవో వస్తుందని ఆశించాం, కొంచెంగా ఆలస్యమైంది. అయినప్పటికీ మొన్నటి రోజున మన విప్ హరిప్రసాద్ వీరంతా కూడా శాసనసభ్యులు శాసన మండలిలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఫైనల్గా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశ వారి మన ప్రభుత్వంలో చర్చించి దీని తక్షణం దీనికి నివారణ కోసం ఈ జీవో రిలీజ్ చేయని చెప్పి వారి కృషి పరంగా జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ ఉన్న రైతులు కూడా అనేక సమస్యలు చెప్తున్నారు. ఇందులో ఏంటంటే ఒక రకంగా ఎవరైతే భూములు వదిలేసుకుని నిలబడి ఉన్నారో వీరికి ఒక న్యాయం జరిగింది. ఎందుకంటే ఈవేళ మార్కెట్ రేటు ప్రకారం ఇది వస్తుంది. ఎవరైతే పాపం ఈ సెజ్ కోసం భూములు ఇచ్చి ఎనిమిది వేల రకాలు ఉన్నారో, ముందు మూడు లక్షలు ఇచ్చారు, తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు, రెండు అదే తర్వాత తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు.
తర్వాత రెండు లక్షలు.
వీరందరూ ఏంటంటే ఆ రోజున ఇక ఒక పరిశ్రమలు వస్తాయి, మన అందరికీ కూడా ఉపయోగం జరుగుతుందని పాపం ఆశించి భూములు ఇచ్చారు. ఇది అనేక రూపాంతరాలు చెందింది. ముందు స్టార్టింగ్లో గవర్నమెంట్ అనుకున్నారు, తర్వాత ప్రైవేట్ అనేది అనేక చేతులు మారి ఇప్పుడు ఒకటి వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు. వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు. అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సతిగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకున్న పర్మిషన్ లేదు, రోడ్డుకి పర్మిషన్ లేదు, ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు. ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది. ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు. ఇవి కూడా అన్నీ కూడా మన శాసనసభ్యుల వారి దృష్టిలో ఉన్నాయి. మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి మన శాసనసభ్యులకి ఈ పిఠాపురం వాసులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారికి, హరిప్రసాద్ గారికి ధన్యవాదములు. మా ఇరవై సంవత్సరాలుగా ఎస్ఈజెడ్లో బాధపడుతున్న మా రైతులకి నిజమైన దీపావళి ఈ రోజు వచ్చింది. మా కుటుంబ సభ్యులు, మా ఎస్ఈజెడ్ కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా మేము పడుతున్న బాధలు ఈరోజు ఈ రోజుతో నివృత్తి అయ్యింది నివృత్తి అయ్యింది. ఇరవై సంవత్సరాలుగా ఎస్ఈజెడ్లో ఉన్న భూములు అమ్ముకోవటానికి కానీ వ్యవసాయం చేసుకోవటానికి కానీ అవకాశం ఉండేది కాదు. అటువంటి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ద్వారా పవన్ కళ్యాణ్ గారి ద్వారా హరిప్రసాద్ గారు శాసనమండలిలో లేవనెత్తి ఈ సమస్యలకు పూర్తిగా శాశ్వత పరిష్కారాన్ని వెతికినందుకు పవన్ కళ్యాణ్ గారికి, హరిప్రసాద్ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు.